क्या बात बलच्ची है, मेरा नाम पितर पितर हो गया, కొంప ఖాళీ హో గయి.
ఏయ్
చెప్పినా కదా మేము నాలుగున్నర దెంక. అబ్బాయి కోని పోయి ఇద్దరమే
ఏయ్, ఎవరా నువ్వు ఇప్పుడు వచ్చి కిత్త కిత్తర కోయి అంటావా?
కిత్తర కిత్తరగా సావుకారు నేను.
సౌకర్యా? ఏం సౌకర్యప్ప నువ్వా?
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలున్నాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా నల్ల చెరువులో పని ఏముంది?
కాదురా, మీ అప్ప పుట్టి 5 ఎకరాలు కొన్నాడు,
నేను పుట్టి 4 ఎకరాలు అమ్మేసిన, ఉన్నింది బాయ.
నీ కొడుకు పుట్టి ఇంకేముందండి సౌకర్యం నువ్వా?
డబ్బులంతా అమ్మేసి మేమేమి చెడిపోయినలా.
ఏం చెడిపిండ్లా?
ఓడిసిలో బిల్డింగ్ కట్టిస్తాండా. నువ్వు
ఓడిస్లో బిల్డింగు ఎంత మాత్రం కట్టించినావుపా?
8 ఏండ్లు కట్టినారు ఒకటే బిల్డింగు.
8 ఏండ్లు. అబ్బా,
42,000 మంది మేస్త్రీలు,
ఆహా,
54,000 మంది కూలోళ్ళు, 72 రాలీలు
అబ్బా,
లారీలు లారీలు
లాలీలు.
సిమెంట్ కంకరదోలేకి ఒక జగ్గుల నీళ్లు.
ఏయ్, జగ్గిన నీళ్ళు ఎటుకరా కడుక్కుడెక్కా?
బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటే ఒక జగ్గు వేపించిన.
ఓహో, బాగా చిక్కగా అయిపించినావు.
బిల్డింగ్ చూడాలి నువ్వు, సుమారుగా బాత్రూమ్ అంత ఉంటుంది.
ఎంత మటుకుందా? ఎన్ని అంతస్తులు అని చెప్పి నేను అక్కడ బాతా అంటే కదా ఎగ చూసాక.
అంటే పెద్దగా కట్టించి కన్ననా కొడుకులంత ఎలబండుకోవాలని బాత్రూమ్ కట్టించుకునే దాంట్లోనే గుట్టుక్కుమనేది.
ఓహో, అట్లనా?
అయినా షావుకారే.
ఇంకానా?
రోజు 100 మంది భోజనానికి వచ్చిపోతారు మా ఇంటి తాకే.
బాత్రూమ్ లెక్క నా బాగానే సంపాదించావు అయితే నువ్వు.
భీమా 1.5 గ్లాసు ఉంటాయి.
భీమా రే, ఒకటిన్నర గ్లాస్ భీముకు 100 మంది ఎట్లరా తినేసిపోయేది?
తినే పనిలే, చూసుకొని వేది
ఇట్లా దొంగ చూసేది వెళ్ళిపోయేది.
ఏమి తిందాములేనే.
అవునులే.
అయినా సౌకర్యే.
రే, గలాస్ బియ్యం పెట్టుకొని ఏం సౌకారు నువ్వా?
క్రా చెప్తా, నాకేమన్నా పని ఇప్పించున్నా.
రే, నువ్వు మనస పసరం రా.
అవసరమే.
కాదురా, ఇంతవరకు నేను సావుకారి కోటీశ్వరుడు బిల్డింగ్ కట్టించిన అని చెప్తువే.
జనాలు ఉన్నప్పుడు చదివింపులు వచ్చినప్పుడు కోటీశ్వరుడే. ఇప్పుడు అంతా ఖాళీ అయిపోయినారు కదా, అయిపోయి బిజినెస్ లాస్ అయిపోయి.
అవునులే.
బ్యాంకులో ఉండేది
ఎన్న పని ఇప్పించు, లేకుంటే ఒక 150 రూపాయలు ఛార్జీలకి వెళ్ళిపోతా.
రే నీ
అట్లా చూడ, ఇప్పుడిప్పుడే సావుకారు అవుతా అంట, నీకు తెలదా?
తీసుకో తీసుకో. అయ్యా
20 రూపాయలు కల్లంతే.
ఇచ్చిండేదా? సరే,
మీరు కావాలన్నా జరిగిక అయ్యా.
ఇంక 20 రూపాయలు ఇస్తే ఇంటికి వెళ్ళిపోతా.
రే, ఇది ఎవరు అనుకున్నావు?
యా ఊరు?
ఓలుగుండాపురిపట్నం.
మెట్లతో కొడతారు.
రే
నల్చెరువు ఇదే,
నల్జరు కాదురా,
నల్లచెరువు నల్లచెరువు వాళ్ళ పల్లె అమ్మ.
నల్చెరువు పల్లి.
నల్జరు పల్లె.
మళ్ళా వచ్చే మనం వస్తే దుడ్డే దుడ్డు రప్ప.
అయ్యో 80 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి.
ఆదినారాయణప్ప మహేష్.
ఆదినారాయణ నారాయణ
ఎవరిని పొగిడేది కాదు, ఎవరు లేనిది ఎవరిని పొగిడేది?
ఇదేమో ఆనంద్ ఇచ్చినాడు జయమ్మకు. ఆనంద గారు కూడా జయమ్మ గారి ఆత్మశాంతి కోరుతూ 100 రూపాయలు ఇచ్చారండి. లేని వాళ్ళు చెప్పు, లేని వాళ్ళు చెప్పు. ఆదినారాయణప్ప మహేష్ గారి ఆత్మశాంతి కోరుతూ ఇచ్చిన వాళ్ళమ్మ
గౌతమి గౌతమి.
గౌతమి.
గౌతమి గారు కూడా 100 వరహాలు ఇచ్చారండి. ఇంక 20 రూపాయలు ఇస్తే ఇంటికి వెళ్ళిపోతా.
అయ్యా
200 వచ్చింది.
ఇంకా అర్ధ నెల ముందుగానే ఇచ్చినాము దుడ్లు.
80 రూపాయలు ఎక్కువ ఉంది. ఏమి?
మళ్ళా చాలా ఇంకో ఇది ఓలుగుండాపురిపట్నం.
పట్టణం
ఇక్కడ రావులరెడ్డి పెద్ద, ఆయన దగ్గర పోయి మర్యాదగా నమస్కారం చేస్తే పని ఇస్తాడు.
పెద్ద
పని చేసుకొని పో.
ఇంటికి పో. Thank you. ఇంత పొద్దులో వచ్చినా కానీ పని ఇప్పించినావంటే నా పాలిటి దేవుడు నువ్వు.
అవును.
రేపే నీ పోటు ఇట్లా ప్రేమ కట్టి ఇంట్లో పెడతా, నీ పేరు నిలబెడతా.
ఏది రే, నా పేరు నిలబెట్టాలంటే నువ్వు మర్యాదగా పని చేసి నా పేరు నిలబెట్టు. ప్రేమ పోటీలు ప్రేమ కట్టించే తేడా
నీ పేరు ఫలాని వాడు పనిలో పెట్టినాడు, ఈ పిల్లోడు పర్వాలేదు అనిపించుకోవాలా.
అది
ఓకే, thank you. వీటి నుంచి ఇక్కడ చూడు నా పర్ఫార్మెన్స్, ఇక్కడ చూడు అని.
నిక్కరా. సరే పో.
ఓకే, 4:30 ఇంకా చూడు. రాఘవరెడ్డి వారి ఆలయ శిఖరాలు ఇదే కాబోలు. ఆహా, ఏమి ఈ తేజస్సు, ఈ రూపము, ఇదే నీకు లాస్ట్ పాట.
రేయ్ మామా, ఫోటో తీసుకురా, బాగుంది.
శంభో హర హర మహాదేవ శంభో. శివ శంభో భవహరణ, శివ శంభో భవహరణ, హర హర మహాదేవ, హర హర మహాదేవ ఆ శివ శంభో భవహరనా. ఆ గగమమ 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 మమ దద మమ దద మమ దద మమ దద గగమమ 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 మమ దద మమ దద మమ దద సా ని ద మ ద ని సా నీ ద మ గ మ ద ని గ మ ద ని సా ని ద మ ద ని సా నీ ద మ గ మ ద ని గగ మమ గగ దద గగ మమ గగ దద గగమ గగ గగమ గగ గమదని స గమదని స గమదని స గరల కంఠమా మరవిన రావా విధిసుత హరదేవ సురదేవ రావా గరల కంఠమా మరవిన రావా విధిసుత హరదేవ సురదేవ రావా సరగుణ దయసేయ సమయమిదే దేవా ధిట్ట హిగిత కిరీటక తలాంకటక దినత సరగుణ దయసేయ సమయమిదే దేవ కరిచర్మాంబరధారి శివ శంభో భవహరణ హర హర మహదేవ ఆ హర హర మహదేవ ఆ శివ శంభో భవహరణ. ఆ లింగరూప బహుభంగ పరాత్పర జంగమాంబ హర జంగమయా మంగళ వృషభ తురంగ చరాచర లింగ రూపలయకార హర భూతనాథ భుజగ భూషణ భవభవహరణ త్రిలోచన త్రిభువన ఓం నమ శివాయ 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 ఓం నమ శివాయ.
10,000 వందనాలు అయ్యా రెడ్డి గారు.
సుఖమవ చల్లగా నిన్ను నూరేళ్ళ వద్దన మహామతి అమరతల అరివాడ నేను సభాముగారు చేరవచ్చుకున్నాను.
మంచిది మహాత్మా. అప్పా
కావున ఈ యొక్క రెడ్డి వారి పరిపాలనా విధానం నీకేమైనా తెలుసున్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునప్పా.
అలాగే
సరే.
అటు ఒక్క సమయమందు రాఘవల్ల పాల్గొన్న పరిపాలన చేసే రాఘవరెడ్డి భార్య కలదు. రాఘవరెడ్డి పేరు చెప్పేదే
రెడ్డి పేరు చెప్పింది పాల్గొన్నాలో నాకు
పాలు తాగే పసి పిల్లలు కూడా పాలు తాగదు.
పాలు తాగే పసి పిల్లలు కూడా పాలే తాగడు రావాడు.
విన్నావురా?
ఏమిటప్పా?
ఉత్తర దేశం వాలుగుండ వాలుగుండ పరిపాలన చేసే పెద్ద రాఘవరెడ్డి అంటున్నారు.
ఓలిగొండ రాఘవరెడ్డి
అటువంటి రాఘవరెడ్డి భార్య కలదు.
భార్య గలదు.
నా భార్యను దొరసారి నాకు ఈ రాఘవరెడ్డి పేరు చెప్పగా వాలుగుండ పట్టణమున పాలు తాగే పసి పిల్లలు కూడా పాలు తాగటం వలన
సరే సరే. పేరు చెప్పగా పట్టణమున వాసనేమో
రెడ్డి వారసులు అంటే భయము.
పాలు తాగే పిల్లలు కూడా పాలు మర్చిపోవాల్సింది. ఎలా?
రెడ్డి వారసులారంటే అతడి భయమురా.
రాఘవరెడ్డి వస్తాడారంటే అంతటి భయం. అందుకే పని దెబ్బకు కుక్కలు కూడా లేకుండా వెళ్ళిపోయింది.
బుద్ధి ఉంది పావు.
ఈయన మగమే చూడకూడదనేమో వెళ్ళిపోయింది.
ఎవరు మగవరాలే?
సింహం వస్తాందని వెళ్ళిందిలే.
6 వద్దులే.
ఈ రెడ్డి వారు ఎదురుగా వచ్చి నిలబడే సామర్థ్యత ఎవరికి ఉన్నదిరా?
ఎవరు వస్తారు చలికి? వాళ్ళకేం పని పట్టలేదా?
చలి కోసం కాదు భాయ్, ఒక్క రాఘవరెడ్డి గ్రామానికి పెద్ద రెడ్డి వస్తున్నారంటే ఎదురు వచ్చి నిలబడగల సమర్థులు ఎవరన్నా ఉన్నారా?
నిజమేనా పో ఉండగా పట్టణమున
ఇదిలా ఉండగా వాలుగుండ పట్టణమున ఈ రెడ్డి వారికి ఉన్న ధనధాన్య శ్రీ సంపదలు ఏమన్నా తెలుసున్నదా?
అలాగే దేవా.
తొక్కిన తరమే వాలుగుండ ఎక్కడానికి ఏడుగులున్నాయి వాలుగున్నాను,
మరి ఎక్కడానికి ఏనుగులున్నాయి పోలుగుంటాలో నాకు.
పండడానికి పలుకులున్నాయి, కూర్చొని కుర్చీలు గలవురా వాలుగున్నాను,
తూలిగల ఊరు రెడ్డి వారికైనా నాకు.
ధర్మం ఉన్నది ఆ బాల్యం ఉన్నది ఆ వాలుగున్నా,
ఉన్నది భార్య ఉన్నది దొరసాని నాడు.
ఎక్కిన తనమే, తొక్కిన తనమే, ఎక్కలారికి ఏనుగులు, సవాచేరుకు రమ్ములు, పండువారికి పాన్పులు, కూర్చోని కుర్చీలు గల వారికి రెడ్డి వారికి.
ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు బాగా సంపాదించినావుపా. రెడ్డన్న ఇంకా అంత మాత్రం ఉండాల.
అది
అవురా,
ధనము ధాన్యము రొక్కము రోజులు అన్నీ ఉన్నాయంట.
అన్నీ ఉన్నాయి.
ఉంటాయి.
వాళ్ళకేది నువ్వు చెప్తా, వాళ్ళకేది నువ్వు చెప్తా. నువ్వు వినువా, నువ్వు విను. నీ
నీ గురించి గొప్ప చెప్తాను మాకే.
చూడు
యార రప్పలుండేది
డేయ్ పక్క బాబాయ్
ఏయ్
చెప్పులే అబ్బా, జరిగినాలే.
లే.
అడిగి పండుకుంటేదిరే.
ధనధాన్యములు దండిగా ఉన్నవి.
బాగుండల్లా. సరేనప్పా.
ఇది ఉండగా వాలుగుండ పట్టణమున ఈ రెండు వారికున్న సంతానము సౌభాగ్యము తెలిసి ఉన్నదా?
ఉండగా పట్టణమున అలాగే దేవా.
7 మంది కొడుకుల సంపాద వాలుగుండ, 6 మంది కోళ్ళు సంపాద వాలుగుండ,
కూడా పూల సంపాద రెడ్డి వారికి
300 మంది జీతగాళ్ళు వాలుగుండ,
మంది తీర్థగారు రెడ్డి వారికి
16 మంది పాలి కాపులే వాలుగుండ,
6 మంది పాలిగా పూలు రెడ్డి వారికి
రామలక్ష్మణ చెరువులు కలవు
మలచున చెరువుల కలవు రెడ్డి వారికైనా ఇప్పుడు
నల్లరోగాడ భూములున్నాయి వాలుగుండాలు.
రేగడ భూములున్నాయి ఓలుగుంటారు నాకు.
700 కన్యకుమారులు, 6 మంది కోడాళ్ళు, 300 మంది చేతిగాళ్ళు, 16 మంది పాలికాపులు, రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు.
సరే. కోడాన్లు, జీతగాళ్ళు, పాలికాపులు, చెరువులు, మాకు నల్లవే కోడి పిల్లలు,
ఏంటి కోళ్ళు కలవాయ్, నల్లరేగడ భూములు.
మంచి కండ భూములు.
అవును, రామలక్ష్మణ ఖనిజములు, వజ్రమై డూర్యములు, నీళ్ళ గోవేదిక, ఆభరణ భూషణములు ఎన్నో కలిగి పేరు ప్రఖ్యాతి కాచి ఉన్న రాఘవరెడ్డి అంటున్నారు.
ఓహో అవును, వైడూర్య. ఆహా, మంచి పరాక్రమం ఉంది. అంత మాత్రం ఉండల్లా ఉండల్లా.
ఉండాలి ఉండాలి.
వాళ్ళకని బాయ్
ఓ నీ పరాక్రమం అందరికీ చెప్పుకుంటాను లేవుడా.
నువ్వు అందరికీ వినిపిస్తుంది. నువ్వేంద్రా, నువ్వేమే బాయ్, నువ్వేం బాయ్, నువ్వేమని
ఏపా ఏమే
ఏం రేటు పడి చపాతీ?
కాదు, నిన్ను పనిలో పెట్టినాక నాకు మంచి పేరు తెస్తున్నావు నువ్వు.
నీ పేరు నిలబెడతాలే,
యారు నిలబెట్టాను నువ్వా? వాడిని చంపలు చంపలకి వేస్తానడా?
జవకల్లా పెడతా.
ఎలా
జవకల్లా
అంతే.
ఆ,
ఇదిలా ఉండగా ఓలుగుండాపుర పట్టణమున ఈ రెడ్డి వారి పుట్టిన వంశమేమో తెలిసిన?
ఉండగా ఆహా. ఎటువంటి వంశమప్పా?
ఒకనాటి ఓ కులముల్లో పుట్టిన రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అని పేరు. రెడ్డి రెడ్డి సాయి రెడ్డి అని పేరు. కులములానే గొప్పైన కులములాది.
ఎటువంటి కులం?
పోక నాటి కులముల పుట్టిన పోతిరెడ్లుగా, రెడ్డి రెడ్డి సాయి రెడ్డిగా, బడాయి కాపులుగా పేరు పొందిన పెద్ద రాఘవరెడ్డి అంటున్నారు.
పోతిరెట్లుగా, ఆహా. అలాగేనప్పా.
నేను.